గుంటూరు, విశాఖపట్నం.
హ్మ్. తిరుపతి అటు కూడా వస్తదేమో చిత్తూరు.
విశాఖపట్నం కూడా తక్కువే.
హ్మ్.
తిరుపతి అటు పెద్దగా ఏముండదు, ఫైటింగ్ చేసే అంతది ఏముండదు అంటారు అంతే.
రాయలసీమ అటు. అంటే కొంచెం కాపు సామాజిక వర్గం ఓటు కావాలి.
ఇక్కడికి మళ్ళీ రచ్చరచ్చ చేసే అంత సీన్లు ఏముండవు అక్కడ.
హ్మ్.
అంటే అంత భారీ బలగాలు లేవు అక్కడ.
హుహు. హ్మ్.
ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఒక ధైర్యం ఏంటంటే ఇక్కడ గెలిచున్నాం, అదే సీట్లు మనం సెకండ్ దాకా వచ్చాం, తెలుగుదేశం వచ్చేస్తే చాలు మనం కొట్టేస్తాం అనేటువంటి నమ్మకం.
హ్మ్. హ్మ్.
ఇదిగో రేపు అధికారంలోకి వచ్చేస్తుంది, మనం గ్యారంటీ, మనకు కనుక మన అన్నం చూసుకుంటారు, మనల్ని కూడా చూసుకుంటారు కదా అనేటువంటి ఫీలింగ్ ఉంటుంది చూడండి.
హ్మ్.
ఆ ఫీలింగ్ ఇక్కడ డామినేట్ చేస్తుంది.
హ్మ్.
తెలుగుదేశానికి 175 స్థానాల్లోనూ ప్రాబ్లం ఉంటుంది, జనసేనకు 30-40 స్థానాల్లో ప్రాబ్లం ఉంటుంది.
అవును. హ్మ్.
అది నాయకులు ఖచ్చితంగా అడ్రస్ చేస్తారు. అసంతృప్తి అయినా వీడదు, కాకపోతే ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి సర్దుకుంటారు.
హ్మ్.
కొంతమంది సర్దుకుని, ఇప్పుడు వైసీపీలో కొంతమంది ఎదురు తిరిగిన వాళ్ళు మళ్ళీ సర్దుకోట్ల, మళ్ళీ కొంతమంది మాత్రం అవతలకి వెళ్ళట్లా, అట్లా ఉంటాయి. అవతలకి ఆప్షన్స్ ఉన్నటువంటి వాళ్ళు పోతారు.
హ్మ్.
అందుకే కదా ఈ లిస్ట్ రిలీజ్ చేయింది. ఇప్పుడే రిలీజ్ చేసేస్తే అటు వెళ్ళిపోతారు.
హ్మ్.
అక్కడ వాళ్ళకి ఎక్కడన్నా కనుక ఈ సామాజిక వర్గ సమీకరణాలు మంచిగా దొరికింది అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బుద్ధా వెంకన్న కనుక ముందే వచ్చి ఉంటే కనుక అతనికి ఇచ్చి ఉండేవాళ్ళేమో
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అవును.
ఇటుకి. అయితే బుద్ధా వెంకన్నకి ఇవ్వర్లే నాకు తెలిసి.
అవును. హ్మ్.
అక్కడ బీసీకి గెలవడం అన్నటువంటిది అంత కష్టం.
హ్మ్.
ఎందుకంటే మెయిన్ ముస్లిం సామాజిక వర్గం, అందుకే ముస్లింకి ఇచ్చింది సీటు విజయవాడ వెస్ట్కి సంబంధించి.
అదే. అవును. హ్మ్. హ్మ్. కానీ ఆయన ఎప్పటి నుంచో ఆశిస్తున్నాడు సీటు కావాలని పోయిసారి ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న అసలు.
ఎవరు ఆయన ఇప్పటి నుంచి కాదు, అంటే తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ కదా అని నమ్ముకున్న బీసీలకి చాలామందికి రావు సీట్లు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
కొన్ని సీట్లు అట్లా ఫిక్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ jagan కాబట్టి రాజమండ్రికో లేకపోతే నరసరావుపేటకో ఇట్లాంటి బీసీలు ఇచ్చాడు.
హ్మ్. అవును. హ్మ్.